పంచాయతీ విలేజ్లో ఎన్ఎస్సి కాలువలు రిపేర్లు లేక బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. అది చెబితే ఇప్పుడు 40 సంవత్సరాల పైన అయింది. ఆ రిపేర్ లేక చెట్లు ఒకసారి పెద్ద పెద్ద ఏనుగలాగా ఊరి ఆ పొలం మీద నీళ్లు పడుతున్నాయి. అవి రిపేర్లు అని చెప్పి ఇప్పుడు 4-5 నెలల మీద తిరుగుతూనే ఉన్నాం. అవి చూద్దాం చూద్దాం బిల్లులు అయితే చేస్తాం లేదు లేదు అంటున్నారు. ఆడేమో గవర్నమెంట్ బిల్లులు వదిలేమంటున్నారు, మరి బయటికి రాలే డబ్బులు వ్యవహారం. మరి నాయకులు కానీ ఎన్ఎస్సి కాలువ వాళ్ళు కానీ కాలువ ప్రెసిడెంట్ ఇలా ఏం చేస్తున్నారో తెలియదు. అవి కొంచెం పట్టించుకొని పూసుకొని చేయమంటున్నాం. ఇబ్బంది లేకూడదు, వర్షాలు పడితే బాగా ఇబ్బంది పడుతున్నాం, ఇబ్బంది పడతాం. అందువల్ల మేము కోరుకొని చెబుతున్నాం, అందరూ చెబుతున్నాం, ఆ ఆఫీసర్లకు కానీ దాంట్లో దిగే కార్యకర్తల మొత్తానికి అది రిపేర్ చేసి కొంచెం లైన్ చేయమని చెబుతున్నాం. కోరుకొని రైతులందరూ బతిలాడి చెబుతున్నాం. అలా పట్టించుకోవట్లేదు దాని వ్యవహారము. చాలా మరి సరిపోదా?
ఓకే చేసుకో.
వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి విఠంరాజుపల్లి శివారు వరకు ఉన్నటువంటి ఎన్ఎస్పి వాళ్ళ మైనర్ ఇరిగేషన్ కాలువ ముళ్ళ చెట్లు, పిచ్చి చెట్లు ఒలిసి కాలువ గట్లు తెగిపోయి ఇళ్ల మీద పడటం, పంట పొలాల్లో పడటం, పంటలు మొలకెత్తిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంది. ఈ కాలువ 50 ఏళ్లకు పైగా ఈ ప్రాంతంలో ఉన్నప్పటికీ మరమ్మతులు అనేటువంటి చేయట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. ప్రతి సంవత్సరం బడ్జెట్ విడుదల చేస్తున్నామంటున్నారు కానీ ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి తక్షణమే ఈ ఎన్ఎస్పి కాలువ రిపేర్లు అనేటువంటివి అధికారులు చేయాలని ఇటీవల కాలంలో కలెక్టర్ గారికి, ఎన్ఎస్పి సూపరింటెండెంట్కి అందరికీ కూడా అర్జీలు ఇచ్చి ఉన్నాము. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎండాకాలంలో నీళ్లు విడుదల చేయక ముందే పంట కాలువలు బాగు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఈ ప్రాంత ఎమ్మెల్యే కూడా పట్టించుకోవాలి. కాలువలు మొత్తం కూడా కూడిపోయి, కాలువలు మొత్తం చెట్లు కంపులు బొలిసి తెగిపోయి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కాలువల్ని బాగు చేయాల్సిన అవసరం, రహదారి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎమ్మెల్యేపై కూడా ఉంది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే డిడి ఆంజనేయులు గారు కూడా పట్టించుకోవాలని ఈ సందర్భంగా మేము ఆయనకి కోరుతూ, రైతులంతా కూడా ముందుకు రావాలని, కాలువలు బాగు చేసుకున్నారు దానికోసం అధికారులపై ఒత్తిడి పెంచాలని ఈ సందర్భంగా మేము రైతాంగాన్ని కూడా కోరుతూ, అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండకుండా తక్షణమే బాగు చేయాలని, కాలువలు ఎండాకాలం వెళ్ళిపోయే లోపే, నీళ్లు ఇచ్చే లోపే బాగు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.